ఒకానొక సమయంలో ఒక వ్యక్తి తానే ప్రపంచంలో ఉన్న భారమంతా మోస్తున్నట్లు, తనకే ఎక్కడా లేని కష్టాలన్నీ వచ్చి పడుతున్నట్లు, తానేదో అన్యాయమైపోతున్నట్లు, ఎక్కడా లేని శోధనలు, ఎక్కడా లేని కష్టాలు, ఎక్కడా లేని బాధలు తనకే వచ్చి పడుతున్నట్లు బహుగా చింతిస్తూ, బహుగా బాధపడుతూ చివరికి దేవుని సన్నిధికి వచ్చి ఈ విధముగా ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రభువా, ఈ బరువును, ఈ భారాన్ని నేను మోయలేకపోవచ్చున్నాను, నా వల్ల కావడం లేదు. దయచేసి ఈ భారాన్ని తొలగించు, లేదా భరించగలిగిన భారాన్ని నాకు దయచేయము ప్రభువా. ఈ భారము, ఈ బరువు నాకు వద్దు అని చెప్పి ప్రార్థించటం మొదలుపెట్టాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, నా కుమారుడా, ఆ బరువును, భారాన్ని మోయలేనట్లయితే ఆ భారాన్ని తీసుకువెళ్ళి అదుగో ఆ రూములో దాచిపెట్టు అని అన్నాడు. ఎప్పుడైతే అతను ఆ మాట విన్నాడో అతను ఎంతో సంతోషముగా వెళ్ళి ఆ రూములో తాను భరించలేనటువంటి బరువుతో కూడిన సిలువను ఆ గదిలో విడిచి వచ్చాడు. కొంతసేపైన తరువాత దేవుడు ఇలా చెప్పాడు, ఇప్పుడు నీవు లోపలికి వెళ్ళి దేనినైతే నీవు భరించగలవో ఆ భారమును నీ భుజాన వేసుకో అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ కళ్ళు చెదిరిపోయే బరువైన సిలువలు చాలా ఉన్నాయి. వాటిని పట్టుకొని కదిపి చూశాడు, వాటిని లేపి చూశాడు. అవి బహు బరువుగా ఉన్నాయి. అన్నీ తాకి అన్నీ పరీక్షించి ఓ మూల తాను మోయగలిగినటువంటి సిలువ అతనికి కనిపించింది. అమ్మయ్యా, ఇదైతే నాకు సరిపోతుందని చెప్పి దానిని మీద వేసుకొని దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా, ఇదైతే పర్వాలేదు, మిగిలినవి చాలా బరువుగాను, చాలా భారంగాను, చాలా భయంకరముగాను ఉన్నాయని దేవునితో చెప్పాడు. అప్పుడు దేవుడు అన్నాడట, నా కుమారుడా, నీవు ఎన్నుకొన్న సిలువ ఎవరిదో తెలుసా? ఇంతకు ముందు నీవు లోపలికి వెళ్ళి పెట్టావే, ఆ సిలువనే నీవు మరలా ఎత్తుకున్నావు. ఎప్పుడైతే నీవు చుట్టూ ఉన్న సిలువలను చూశావో, వాటి ఆకారాలను చూశావో, వాటి బరువులను చూశావో, ఇప్పుడు నీకేమి అర్థమైందో తెలుసా? నీవు మోస్తున్న భారమే, నీవు మోస్తున్న బరువే సులువైందని, నీవు మోయగలిగిందని గ్రహించగలిగావు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, నీవు కూడా అనేక సార్లు నీ ఒక్కడివే కష్టపడుతున్నావని, నీ ఒక్కడికే కష్టాలు వచ్చి పడుతున్నాయని, ప్రపంచంలో నీవు పడుతున్న కష్టము ఎవరు పడటలేదని అనేక సార్లు నీవు చింతిస్తూ నిరుత్సాహపడుతున్నావు. కానీ అది వాస్తవం కాదు. ఒకసారి ప్రపంచంలోకి చూడు, ఒకసారి కళ్ళు తెరిచి నీ చుట్టూ ఉన్న వారిని చూడు, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూస్తే నీవు ఎంత ధన్యుడవో గ్రహించగలవు. రకరకాల రోగాలతో, వ్యాధులతో పీడించబడుతూ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం ఒక్క రాత్రి కూడా ప్రశాంతంగా పడుకోనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మనస్ఫూర్తిగా ఊపిరి తీసుకోలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. రేపటి వరకు బ్రతుకుతామో లేదో అని కనీసం నిరీక్షణ కూడా లేకుండా ఉంటున్నవారు ఎంతోమంది ఉన్నారు. ఒకే ఒక్క కొడుకు చావు బ్రతుకుల మధ్య కొట్టు మిట్టులాడుతూ ఉంటే అల్లాడిపోతూ ఉండే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి ప్రపంచాన్ని చూడండి, అప్పుడు అర్థమవుతుంది. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు చూస్తుంటాము, రోడ్ల మీద చిన్న బిడ్డల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు రోడ్ల మీద అడుక్కుంటూ ఇల్లు లేక ఎంతమంది ఉన్నారో. ప్రపంచాన్ని చూడండి, మీరు ఎంత అదృష్టవంతులో. అప్పుడు అర్థమవుతుంది భారం ఎంత తేలికైందో. అప్పుడు మీకు అర్థమవుతుంది దేవుడు ఎంత కనికరం గలవాడో. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. మొదటి కొరింథీ 10వ అధ్యాయము 13వ వచనం. Praise the Lord.